హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బోటి కర్రీ అండి. సో ఈ విధంగా చేసుకుంటే మీకు నీచు స్మెల్ రాదు, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. సో కాబట్టి ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. సో ఇది వచ్చేసి మనకు రైస్లో, చపాతీలో, రోటీలో, ఇంకా పుల్కాలో దేనిలోకైనా చాలా బాగుంటుందండి. సో కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు ఫ్రై అలా చేస్తూ ఉంటాం కదా, కాబట్టి ఈసారికి అయితే ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఇలా చేసుకుని వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే అసలు ఆ టేస్టే వేరు, అంత బాగుంది. సో ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు ఈ విధంగా చేసుకుంటే. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ దానికోసం అయితే బోటీని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఫస్ట్ అంటే ఇలా ఫస్ట్ వాటర్ పెట్టుకుని వాటర్ హీట్ అయిపోయిన తర్వాత బోటీ వేసుకుని అయితే ఇందులో కొంచెం పసుపు అలానే సాల్ట్ వేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. అదంతా నేను ఇందులో అంటే వీడియోలో చూపించలేకపోయాను, కాకపోతే మంచిగా క్లీన్ చేసుకోండి. ఒక 4-5 టైమ్స్ అయినా వాష్ చేసుకుంటే అలా చేసుకుంటేనే మనకు నీచు స్మెల్ అనేది రాదు. సో తర్వాత ఇక్కడ వచ్చేసి నేను అంటే ప్రెషర్ కుక్కర్లో వేస్తాను. ఇలా ఇందులో చేస్తే ఏంటంటే మనకు అది బోటీ అనేది కూడా మంచిగా ఉడుకుతుందండి. సో మామూలుగా చేసుకుంటే మనకు అంత ఉడకదు, మళ్ళీ అంటే కొంచెం గట్టిగా పిల్లలు అంత అంటే ఇష్టంగా తినలేరు, కాబట్టి కుక్కర్లోనే చేసుకోండి. దానికోసం అయితే ఇక్కడ ఆయిల్ కూడా తక్కువ వేసుకోవాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ బోటీలో అయితే అంటే ఫ్యాట్ ఉంటుంది కాబట్టి అది వేసిన తర్వాత ఎక్కువ అయిపోతుంది. కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుని తర్వాత అందులో ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. సో ఇది కాస్త అంటే పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బోటి వేసుకోవాలండి. సో అందులో ఉన్న వాటర్ మొత్తం తీసేసి ఈ విధంగా అయితే ఇది వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఒక 15 to 20 minutes వరకు ఉడికించుకోవాలండి. సో అప్పుడే మనకు ఆ స్మెల్ అనేది నీచు స్మెల్ లాగా పోయి మనకు మంచి ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో కాబట్టి ఈ విధంగా అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ మాత్రం ఉడికించుకోండి. చాలామంది అంటే బోటి ఫ్రై చేసుకుంటారు కానీ కర్రీ ఇష్టపడరండి. సో కానీ ఈ విధంగా చేసుకుంటే కర్రీ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి కంపల్సరీ ఇలా ఒకసారైనా ట్రై చేయండి. సో ఎప్పుడు ఫ్రైలే కాకుండా ఇలా కర్రీ కూడా చేసుకుని తింటూ ఉంటేనే మనకు తెలుస్తుంది కదా టేస్ట్ ఎలా ఉందనేది. సో తర్వాత బోటి ఉడికే లోపు అయితే మనం ఇక్కడ మిక్సీ జార్లో ఒక టమాటో తీసుకున్నానండి. సో ఈ టమాటోలో అలానే ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 3-4 పీసెస్ అయితే ఎండు కొబ్బరి వేసుకోవాలండి. ఎండు కొబ్బరి లేకపోతే అంటే పౌడర్ కూడా అయినా వేసుకోవచ్చు మనం. సో ఇలా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బోటి ఇలా ఫ్రై అయిపోయిన దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం, కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే చూసేసుకోండి ఎక్కువనే. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఆల్రెడీ ఇందులో ముందు సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడైతే ఏం వేయట్లేదు, కాకపోతే లాస్ట్లో చూసి వేసుకోండి సరిపోకపోతే. తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసుకుంది ఉంది కదా, అది వేసుకోవాలి. సో ఇలా వేసుకుని కూడా ఒకసారి బాగా కలుపుకోండి. సో ఇలా ఇది వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుందండి, మంచి ఫ్లేవర్ కూడా ఉంది.
సో కాబట్టి ఈ విధంగా కంపల్సరీ ట్రై చేయండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే గరం మసాలా వేసాను. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీకు వాటర్ ఎంత కావాలో అంత పోసుకోండి. సో ఒకవేళ అంటే ఎక్కువ గ్రేవీ కావాలని అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ, లేకపోతే మటన్ మునిగేంత వరకు అయితే వాటర్ పోసుకొని తర్వాత ఇక్కడ అయితే విజిల్స్ వచ్చేసి నేనైతే ఒక 10 విజిల్స్ వరకు పెట్టుకున్నానండి. సో నా కుక్కర్కి అయితే 10 విజిల్స్ పెడితేనే అది మంచి మెత్తగా ఉడికినాయి. సో మీ కుక్కర్ని బట్టి మీరు కూడా ఎన్ని కావాలో అన్ని చూసేసి పెట్టుకోండి. సో ఇలా పెట్టుకున్న తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, బోటి అయితే మంచిగా ఉడికిపోయింది. సో మంచి స్మెల్ కూడా వస్తుందండి. సో ఇలా ఉడికిన దాంట్లోకి ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మీరు కావాలంటే కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. సో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలానే సాల్ట్ ఏమైనా సరిపోకపోతే చూసి వేసుకోండి. తర్వాత లాస్ట్ కొత్తిమీర వేసుకోవడం అంతే అండి. సో ఇలా చేసుకొని మనం ఎక్కువ అయితే జొన్న రొట్టెలకి చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. సో బోటి కర్రీ అయితే రెడీ. ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.